భారత నౌకాదళం ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైంది. విశాఖ తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు జరగనున్న అంతర్జాతీయ కార్యక్రమానికి అరవై ఒక్క దేశాలకు చెందిన నేవీ ఉన్నతాధికారులు, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. త్రివిధ దళాధిపతి హోదాలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సైతం ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈఎన్సీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ప్రెసిడెన్షియల్ బ్యాంక్వెట్లో ఆత్మీయ విందు కార్యక్రమంలో రాష్ట్రపతితో పాటు వివిధ దేశాల నౌకా దళాధిపతులు, సీనియర్ అధికారులు, రాజకీయ ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ ఆత్మీయ విందుతో I F R two thousand twenty six అధికారికంగా ప్రారంభమైనట్లు నౌకాదళ వర్గాలు అధికారికంగా ప్రకటించాయి. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఢిల్లీ నుంచి భారతీయ వాయుసేనకు చెందిన ప్రత్యేక విమానంలో విశాఖ నేవల్ ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ డేగాకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమెకు విశాఖ విమానాశ్రయంలో governor Abdul Nazeer, deputy C M Pawan Kalyan, incharge మంత్రి డివిబి స్వామి ఘనంగా స్వాగతం పలికారు.